నమస్తే, నేను Ratnapilla, JanaSenaParty Telangana. Kalvakuntla Kavitha గారు మళ్ళీ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ మాట్లాడుతున్నారు. కవితక్క, పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి ఒక మాట చెప్తే లక్షల మంది వచ్చి నిలబడతారు. అది తెలుసా నీకు? అది ప్రజలు ఆయనకిచ్చే గౌరవం. ఎందుకంటే అది ఊరికినే రాలే, నిజాయితీగా ప్రజల కోసం నిలబడిన వ్యక్తిగా ఆ గౌరవం ఆయనకు వచ్చింది. నువ్వు మాట్లాడుతున్నావు కదా, ఈరోజు లిక్కర్ స్కామ్లో నువ్వు జైలుకి వెళ్ళి బయటకు వచ్చిందానివి, బెయిల్ మీద బయట తిరుగుతున్నావు నువ్వు. ఈసారి నువ్వు జైలుకి వెళ్తే నీ అయ్యా నీ అన్న కూడా నీ దగ్గరికి రాడు నిన్ను చూడడానికి. రాజకీయాల్లోకి నీ కుటుంబం మొహం పెట్టుకుని వచ్చావు. పవన్ కళ్యాణ్ గారు ఆయన మొహం పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారు అనే పేరుతో ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, అది తెలుసుకో. ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి వందల మంది తెలంగాణ బిడ్డల బలిదానాల పునాదుల్లో నిలబడిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ, గుర్తుపెట్టుకో. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారింది, స్వలాభం కోసం మార్చుకున్నారు మీరు. ఇప్పుడు అందులోంచి కూడా నువ్వు బయటకు వచ్చేసావు. మీరు అది గుర్తు పెట్టుకొని మాట్లాడు కవితక్క. ఎందుకంటే నువ్వు అసలు ఎందుకు వచ్చావు పార్టీ నుంచి? నువ్వు ఆ పార్టీ నుంచి బయటకు ఎందుకు వచ్చావు? నువ్వు అసలు తెలంగాణ ఆడబిడ్డల నుంచి బిడ్డలు నీ నుంచి ఏం నేర్చుకోవాలి ఒకసారి చెప్పు మాకు. ప్రజాక్షేత్రంలో నిజామాబాద్లో ప్రజలు మిమ్మల్ని ఓడించారు. దొంగదారిని ఎమ్మెల్సీ అయ్యావు నువ్వు. ఎమ్మెల్సీగా కానీ ఎంపీగా కానీ నువ్వు ఏ సమస్యలు తీర్చావు ప్రజలకి? ఏ హామీలు తీర్చావు? ప్రజలు డబ్బులు దండుకుని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి నువ్వు బయట తిరుగుతున్నావు ఇప్పుడు, అది గుర్తుపెట్టుకో. నీ తండ్రి ఎన్నిసార్లు ఆంధ్ర ప్రాంత ఆత్మగౌరవం దెబ్బతినేలా మాట్లాడారు, గుర్తు రావట్లేదా నీకు? ఆంధ్ర ప్రాంత ప్రజల్ని తరిమి తరిమి కొడతామంటూ ఎన్నిసార్లు మాట్లాడారు, అది గుర్తు రావట్లేదా మీకు? పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఆయన విమర్శిస్తున్న పబ్లిసిటీ పెంచుకుందాం, మళ్ళీ ప్రజల్లోకి వెళ్దాం అనుకుంటే తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోలేనంత అమాయకులైతే కాదు. మీరు చేసిన పనుల గురించి బీఆర్ఎస్ నుంచి ఎందుకు బయటకు వచ్చారు, ఏం చేయబోతున్నారు అని దాని గురించి మాట్లాడండి. అసలు కోనసీమ అలా అయిపోవడానికి తెలంగాణ ప్రాంత ప్రజలు, తెలంగాణ నాయకులు దిష్టి అన్నది ఆయన అసలు ఆ మాటల ఉద్దేశమా కాదు కదా. ఒకసారి మళ్ళీ చూసుకోండి, తెలుసుకోండి. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతున్నావు నువ్వు. రాజకీయం గురించి మాట్లాడితే వినడానికి చాలా అసహ్యంగా అనిపిస్తుంది మీరు మాట్లాడితే. ముందు అది ఆలోచించి మాట్లాడండి. తెలంగాణ మీద పవన్ కళ్యాణ్ గారు ఎంత గౌరవాన్ని చూపిస్తారు, ఎన్నిసార్లు ఆయన తెలంగాణ గొప్పతనాన్ని చెప్పారు తెలీదా? పబ్లిసిటీ పెంచుకోవడం కోసం మాట్లాడుతున్నారు. మొగలియ్య అనే ఒక వ్యక్తి యొక్క కళని బయటకు తీసుకొచ్చిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదా? తెలంగాణ భాషని యాసని గౌరవించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు కాదా? ఏది పడితే అది మాట్లాడేస్తే ఎవ్వరూ ఊరికినే చూస్తూ ఊరుకోరు. జర నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు కవితక్క.